కంగువ, రెట్రో చిత్రాల తర్వాత సూర్య 'కరుప్పు' సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా టీజర్ సూర్య పుట్టినరోజు సందర్భంగా విడుదలైంది. తమిళ ఫ్లేవర్తో కూడిన మాస్ సీన్స్ టీజర్లో ఉన్నాయి. కంగువ తో ఓ రేంజులో దెబ్బతిన్న సూర్య రెట్రో తో కొంతమేర పర్వాలేదనిపించుకున్నాడు. ఎందుకంటే తమిళంలో మోస్తరుగా ఆడిన ఈ చిత్రం తెలుగులో మాత్రం ఘోరమైన ఫ్లాప్ అయింది. ఈ క్రమంలోనే ఇప్పుడు 'కరుప్పు' మూవీతో వస్తున్నాడు. బుధవారం సూర్య పుట్టినరోజు సందర్భంగా టీజర్ రిలీజ్ చేశారు. కరుప్పు అంటే తమిళంలో నలుపు అని అర్థం. మరి దర్శకనిర్మాతలు ఏం ఆలోచించారో ఏమోగానీ అదే టైటిల్ని యథాతథంగా ఉంచేశారు. టీజర్ చూస్తుంటే కూడా తమిళ ఫ్లేవర్ ఎక్కువగానే కనిపిస్తుంది. కాకపోతే మాస్ సీన్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమాలో సూర్య సరసన త్రిష హీరోయిన్గా చేస్తోంది. ఆర్జే బాలాజీ దర్శకుడు. మొత్తంగా 'కరుప్పు' టీజర్ ఆకట్టుకునేలా ఉంది. సూర్య మాస్ లుక్, యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకర్షిస్తాయని అనిపిస్తోంది. మరి సినిమా ఎలా ఉంటుందో చూడాలి.